ఆ, పిల్లలు అందరూ క్లాస్కి వచ్చారా?
వచ్చాం sir.
ఆ, good morning.
Good morning sir.
ఇప్పుడు నేను ఆ ఒక్కొక్కరిని అటెండెన్స్ పిలుస్తాను, పలకాలి, సరేనా?
సరే సార్, మేము ముందే వచ్చినాం కదా, మీరు చూడలేదా?
నెంబర్ వన్, ముందే వచ్చావా నువ్వు?
వచ్చాం సార్.
అయితే నేనే చూడలేదేమో. సరే కూర్చో. నెంబర్ టూ,
నేను ఆమె కన్నా ముందే వచ్చిన సార్.
ఆమె కన్నా ముందు వచ్చావా? అరే అందరూ ముందు వచ్చి కూర్చున్నారు, టీచరే లేట్ వచ్చాడా? ఆ నెంబర్ త్రీ, ఏ బాబు మాట్లాడకండి, ఎవరు మాట్లాడేది? నెంబర్ త్రీ,
వచ్చాను సార్, ముందే చూడలేదా?
ముందే వచ్చావా? అందరూ ముందే వచ్చి కూర్చున్నారు, టీచరే లేట్ వచ్చాడా? నా మీదే పంచులేస్తున్నారు. ఆ నెంబర్ ఫోర్
నేను నిన్న వచ్చిన సార్ స్కూల్కి.
కూర్చో. ఆ నెంబర్ ఫైవ్,
సార్ నేను నైట్ వచ్చిన.
నెంబర్ సిక్స్,
నేను పొద్దున్నే వచ్చి జాయిన్ చేసిన గ్రౌండ్ లో.
అటెండెన్స్ అయితే సూపర్ చెప్పారా మీరు, పిల్లకాయలు కాదు మీరు అసలు. ఆ, సరే కానీ నేను tables అడుగుతాను, చెప్పాలి. ఈ tables కాదు, ఆ tables తెలుసు కదా. ఆ, అరే నువ్వు చెప్పరా, రెండో టేబుల్ చెప్పు.
నాకు రెండు టేబుల్ రాస్తాను
మరి ఎన్నో టేబుల్ వచ్చు? పదో టేబుల్ వచ్చా? అది కూడా రాదు, కూర్చో. అరే ఎవరు చెప్తారా రెండో టేబుల్?
Two one the two, two two the four, two three, two five, two four the ten, two two five the two five the twenty, two two ten the twenty, two ten the thirty, two eleven the twenty.
ఏం రో, నేను రెండో టేబుల్ చెప్పంటే ఏదో చెప్తున్నావు నువ్వు. ఆ? ఎలాగైనా టేబుల్ చెప్పేది? జంప్ చేస్తున్నావు ఏంటి? జంపు జంపింగ్ చెప్పాను. సరే కూర్చో. ఆ, ఇంకెవరు చెప్తారు నాయనా? ఐదో టేబుల్ ఎవరు చెప్తారు? నువ్వు చెప్పిన ఆయన చిరంజీవి.
డైనింగ్ టేబుల్ వస్తే నీ టేబుల్ తెలియదు.
ఏంట్రా నీకు టేబుల్ గురించి అడిగితే ఐదో టేబుల్ తెలీదా? ఈ టేబుల్ గురించి బాగా తెలుసు, అందుకే ఇంతలా ఉన్నావు నువ్వు. కూర్చో. రేయ్, నేను అడిగింది ఖాళీ టేబుల్ గురించే రా, ఇంట్లో టేబుల్ గురించి చెప్తారట్రా మీరు? తిండి గురించి ఎవరు చెప్తారా tables? ఆ చెప్పినానా, నువ్వు చెప్తానంటున్నావు కదా.
సార్, నేను హోటల్లో ఇంత పెద్ద టేబుల్ చూసిన సార్.
ఏంటి హోటల్లో ఇంత పెద్ద టేబుల్ చూసావా? ఈ టేబుల్ చూడలేదా నువ్వు? ఈ టేబుల్ రాదా నీకు? ఓ భలే ఉన్నా, హోటల్లో పెద్ద టేబుల్ చూసావంట, భలే ఉన్నారా మీరు అందరూ. టేబుల్ చెప్పండి అంటే ఆడేదో చెప్తున్నాడు, నువ్వేదో చెప్తున్నావు, నువ్వేదో చెప్తున్నావు. సరే కానీ మీరందరూ ఒకసారి నా దగ్గరికి రండి.
ఆ దగ్గరికి వచ్చారు కదా మీరు. నాన్న నువ్వు పెద్దగా అయ్యాక ఏమవుతా అనుకుంటున్నావు?
నేను పెద్దగా doctor అవుతాను సార్.
doctor అవుతావా?
అవుతా.
ఓహో, చాలా కాన్ఫిడెన్స్ ఉంది నీకు. నువ్వేమవుతావు నాన్న?
సార్ నేను పెద్ద పోలీసే అవుతా సార్.
పోలీస్ అవుతావు. నువ్వేమవుతావు నాన్న?
సార్ నేను పెద్ద అయినాక engineer అవుతా సార్.
ఓహో, engineer అవుతావా? ఇంజన్లో నీళ్ళు పోస్తావా? ఓకే. నాన్న నువ్వేమవుతావు?
నేను పెద్ద అయినాక పోలీస్ అవుతా సార్.
ఓ police, women police. ఆ నాన్న నువ్వేమవుతావు? అందరికన్నా పెద్దగా ఉన్నావు ఇక్కడ.
నేను పెద్ద అయినాక ఆర్మీ అయి, పోలీస్ అయి, engineer అవుతా సార్.
ఆర్మీ అయ్యి పోలీస్ అయ్యి engineer అవుతావా?
పోలీస్, engineer.
ఆహా, ఇంకేమైనా ఉన్నాయా నాయన? అంతేనా? చూసారా, వాడు ఒకేసారి మూడు అవుతాడంట. మరి మీరు ఒక్కొక్కటి అవుతారంట. చూసా, గ్రేట్ కదా వాడు, చాలా తెలివైన
ఒక్కసారి ఒక్కసారి అవుతాను.
అవుతారు కదా. సరే సరే సరే, కానీ మీరు పెద్దగా అయ్యాక చాలా బాగా అదవుతా ఇదవుతా అని బాగా చెప్పారు. టీచర్ అయితే ఎవరో ఎవరు మాట, నేనే టీచర్ని ఉండాలి ఎప్పటికీ. సరే, ఇప్పుడు నెక్స్ట్ మనం maths చెప్పుకుందాం, సరేనా?
ఓకే సార్.
మీ ప్లేసుల్లో కూర్చొని పోయి మనం maths చెప్పుకుందాం అన్నాను కదా.
చెప్పుకుందాం.
సో numbers ఎవరు చెప్తారు?
నేను చెప్తా.
చెప్పినా?
వన్ త్రీ ఫైవ్ ఇంకా seven nine eleven thirteen fifteen seventeen.
ఇదేంటమ్మా, ఒకటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, మూడు తర్వాత నాలుగు, నాలుగు తర్వాత ఐదు ఇలాగుంటాయి. కానీ నువ్వు మధ్యలో జంప్ చేసి చెప్తున్నావంటే ఒక్కొక్క నెంబర్ వదిలేసి.
సార్ ఆమె రోజు విడిచి రోజు స్కూల్కి వస్తుంది సార్, అందుకనే ఆమెకి numbers రావు సరిగ్గా.
తను స్కూల్కి రాదా, అందుకే అలా వస్తాయా? బాగా చెప్పావు. అరే నువ్వు చెప్పరా maths నెంబర్ చెప్పు.
ఒకటి.
ఒకటే చెప్తావేంట్రా, తర్వాత నెంబర్లు చెప్పు.
ఆయన ఒకటే రోజు వచ్చింది, అందుకే ఒకటే అని చెప్పింది.
అరే కూర్చోండిరా. అరే నువ్వు లేనా? టూ ప్లస్ త్రీ ఎంత అవుతుంది?
నాకు తెలియదు సార్.
అది కాదు నాన్న, ఇప్పుడు నా దగ్గర రెండు eggs ఉన్నాయనుకో, టూ eggs ఉంటాయి కదా. నేను టూ eggs నీకు ఇచ్చిన, ఇస్తే ఇంకా నా దగ్గర ఇంకా టూ eggs ఉంది, మొత్తం ఎన్ని eggs అవుతాయి?
ఒక పెద్ద omlet అవుతుంది సార్, మన ఇద్దరం తినొచ్చు.
చాలా బాగా చెప్పా కానీ కొంచెం. పుష్ప నువ్వు లేమ్మా. ఐదులోంచి రెండు తీసివేస్తే ఎంత?
ఐదే సార్.
బాగా చెప్పావు నువ్వు. ఐదా? ఐదులోంచి రెండు తీసివేస్తే ఐదు ఎలాగవుతుంది?
సార్ మీరు తీసి వేస్తా అన్నారు కదా సార్.
ఐదే కదా సార్.
ఆ? కూర్చో. చిన్నదానమైనా గట్టిగా చెప్పు. భలే ఉన్నారు మీరు పిల్లకాయలు. ఆ? భలే చెప్తున్నారు అడుగుతుంటానే. అరే నువ్వు ఎవరా? పదిలోంచి ఐదు తీసి పడేసావనుకో ఎంత ఉంటది?
అది ఎక్కడ పడిపోయింది అక్కడే తేలాడుకోవాలి సార్.
పడేసిన చోట వెతుక్కోవాలి. బాగా చెప్పు. కూర్చో. ఆ, ఎవరండి మీరు? మీ పిల్లలు ఉన్నారా? టైం అయింది, తీసుకెళ్ళండి.
పిల్లలా? నాకు పిల్లలు ఎవరు లేరండి. నేను కూడా చదువుకోవడానికే వచ్చాను.
ఏంటి నాయనా, జీవితంలో అన్నీ చూసేసి మళ్ళా స్కూల్కి వచ్చినట్టుంది నువ్వు. ఇప్పుడు చదువుకుంటావు నాయన నువ్వు?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టడం మర్చిపోకండి.
మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.